రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయలపల్లి బూరుగుపూడికి సంబంధించిన జక్కపు చెరువులో ఉన్న గొర్రె డెక్కను తొలగించడానికి కాలువ శుభ్రపరచడానికి రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బలరామకృష్ణ ఆరు లక్షల రూపాయల నిధులు కేటాయించారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కంటకేశ్వరరావు తెలియజేశారు ఈ చెరువు ఆయకట్టు కింద రెండు వందల ఎనభై ఎకరాల రైతులు పంటలు పండిస్తారని ఈ చెరువు ఆయకట్టు మూడు వందల ఇరవై ఎకరాలని తెలియచేశారు రైతుల బాధలు తెలిసిన వ్యక్తిగా రైతు బాంధవుడు ఎమ్మెల్యే బలరామకృష్ణకు రైతులంతా ధన్యవాదాలు తెలిపారు వర్షాకాలం రాకముందే ఎమ్మెల్యే బలరామకృష్ణ ముందు దృష్టితో ఆలోచించి చెరువును శుభ్రపరుస్తున్నారని తెలిపారు నమస్కారమండి ఈ గద్దపు జరుగునటువంటి బూర్మి దసరా జీవనాలలో వీళ్ళు కరువు కోటలు చేశారు ఎంతో ఉత్తమమైన జీవనం కాబట్టి మాకు ఎప్పుడు కూడా కరోనా కనిపించకపోతే వేసింది దోసల పిల్లి బూరుపూడి గ్రామాలకు రెండే చెరువు ఇది ఈ చెరువు ఈ మధ్య అశారు కారణంగా తొమ్మిది సంవత్సరాల క్రితం నేర్ము చేశారు నేర్మి చేయగల నీరంతా కూడా విరబడక మరిగిపోయి నానా చబాక నుండి తుప్పలు పెరిగిపోయి చెట్లు పడిపోయి కాలం కంప్లీట్ గా ముసిపోయిన తరుణంలో మన బతులు బలరామకృష్ణ గారికి మేము వినమించుకున్న విషయం ఎలాగుందని చెప్పేసి వెంటనే ఆయన స్పందించి ఈ నిమిత్తంగా మాకు ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు సరే చాలదండి దీని పరిస్థితి చూశారు కదా కాలం అనేటువంటిది ఎంత చండాలంగా కావాలో అంత చండాలంగా అయిపోయిందండి ఇది నీరు తక్కువనే రావాలి ఈ చెరువుకి వచ్చేటువంటి నీరు మరో బడారు సరి నిండిపోయిన తర్వాత నమరావర చెరువుకి వస్తుంది చెరువు నిండిపోయిన తర్వాత దీనికి వచ్చేస్తుంది దీని నుంచి సప్లైస్ కాలం ఇది ఇది గడ్డ కలవలసిందే ఇది గోదావరిలోకి వెళ్ళిపోయేటువంటి కాలం ఇది ఈ కాలువ ఎంత శుభ్రంగా ఉండాలి అనేటువంటిది ఇవాళ రైతులు బిక్కు బిక్కుమంటే వ్యవసాయం చేయాలా మానాలా అనేటువంటి పరిస్థితిలో భక్తులు బలరామకృష్ణ గారు చూసి స్పందించి వెంటనే ఆరు లక్షల రూపాయలు మాకు శాంక్షన్ చేసినందుకు కావాలండి ఈ బొత్తుల రామకృష్ణ గారు మరొకసారి మహాన్మోడ్ ఆయన కూడా వచ్చి చూసినట్లయితే ఈ కాలేజీ ఇంకా ఎంత రేపు సమయం ఇంకా రెండు చుక్రాములు పేనండి చెరువులు గల అది పోయింది మాకు రైతులకు మార్గం పిండి బస్తా రావాలంటే మరి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుందండి పిండి బస్తా రేటు ఎలా ఉన్నప్పుడు కూడా అటువంటి ఈ చెరువులు గల గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో రవీంద్రరావు ఉన్నప్పుడు ఈ మాకు రోడ్ వేయడం జరుగుతుంది ఆ రోడ్డు పోయింది నేను అడిగాను పోయి ఇప్పుడు ఆటోలు కానీ సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ రాని పరిస్థితి ఏర్పడింది అది కూడా ఒకసారి చూస్తారని ఉద్దేశం బలరామకృష్ణ గారు తప్పనిసరిగా చేస్తారు రైతు బాధువుడు రైతులు కలిసినటువంటి కార్యక్రమాలు కోరుకోవడం మండలంలో మరి సేవల బద్దీ ఇక్కడ కానివ్వండి ప్రతి చోట కూడా రైతులకు ముందుగా వర్షాకాలం ముందుగా ఏం అది చేయడం అనేటువంటిది బలరామకృష్ణ గారు తన విధిగా భావించి చేసేందుకు ప్రత్యేకించి ఆయన ధన్యవాదాలు చెప్తున్నామండి బొడ్డీ వెంకట రమణ సేవర్ గారు మేము అందరం కోరు కోరుకున్నగా ఈ ఖచ్చితంగా ఈ కాలువకి ఈ బాధ చేయడానికి ఆరు లక్షల రూపాయలు శాఖ చేశారండి అది అయినంత వరకు చేస్తామండి కానీ చేసినంత వరకు కూడా శుభ్రంగా చేసుకోమని చెప్పారంటే బలరామకృష్ణ గారు మేము అలాగే చేస్తామండి తప్పనిసరిగా మాకు ఈ కాలం బాగా చేసినట్లయితే ఎంతో ఉపయోగం ఉండదండి ఈ చెరువు అని కాలం రెండుపాట్ల పడినటువంటి అవకాశం కూడా ఉందండి లేదా మూడు వందల ఎకరాల చెరువు పెద్ద చెరువు ఇది ఈ చెరువులో పడిన దీని ఎక్కడ పడదండి కానీ చెరువు కూడా మరికవుతుంది ఆ చెరువులో మట్టి కొడుకు అవసరం ఉందండి ఎక్కడ పెద్ద దారి పక్కన చెరువులు చేస్తున్నారు తప్ప ఈ చెరువులు బాగా చేయడం అనేది కూడా జరుగుతుంది ఈ చెరువులను భావించి ఈ తుణులు కూడా పోనివ్వండి చేసినట్లయితే ఈ తుణులు నూర్తావు బురుతో మాకు పెట్టుకున్నటువంటి పేర్లు అనాథ సిద్ధాంతం నుంచి కూడా మరి ఈ తుణులు కూడా పోయింది వీరు నెలకొన్నట్లయితే రెండు పనులు కూడా దుగ్గుతంగా పడుతుందండి అటువంటి చెరువులు మన బొత్తుల బాలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండగా శాసనసభ్యులుగా ఉండగా తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తారు పూర్తిగా ఉందండి పూర్తి విశ్వాసం కూడా ఆయన అడుగును అడుగు వచ్చిన ఆరు లక్షలు సేవ చేసి ఈ కాలవ సంప్రదించి పెట్టదా నథింగ్ అని అసలు అసలు పోయిన శుభ్రమేదాని మీద ఇది అందరూ తుక్కారం తీయడానికి ఆ గురబడెక్క చెట్లు చెరువులు సరే సహాయం జరుగుతుంది వారికి ధన్యవాదాలు చెప్తున్నాం మరి అదే విధంగా ఈ చెరువు ఈ రోడ్డు కూడా బాగు చేసి ఈ రెండు గ్రామాల రైతులను కూడా సంతోషపెడతారని మా జీవనాడు రైతులు మా లాంటి మా దగ్గర చెరువుని మరి ఖచ్చితంగా వారు హయాంలో బాగేస్తారని నమ్మకం అవుతుందండి ఇది కడ్డే నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కూరుకున్నామన్న బోరు పొడి